నిజం చుక్క, నిన్ను మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నాను. మన పెళ్లి తర్వాత ఈ ఆస్తి, కంపెనీ అన్నీ నీ పేరు మీద రాస్తాను.
చేప ఇంత ఈజీగా వలలో పడుతుందనుకోలేదు. నేను వల వేసిందే ఈ చేపను పట్టడానికి. వీణ్ణి పెళ్లి చేసుకుంటే ఈ ఆస్తి ఇల్లు నాది. ఒక్కసారి ఈ ఆస్తి నా చేతికొస్తే ఇద్దరినీ ఆడుకుంటాను.
అన్నయ్య, అన్నయ్య, ఎలా ఉంది ఇప్పుడు?
పర్వాలేదురా.
లే, ట్యాబ్లెట్ వేసుకుందు. తీసుకో అన్నయ్య. అన్నయ్య, ఎలా ఉంది ఇప్పుడు? నొప్పి తగ్గిందా?
యాక్సిడెంట్ అయ్యి 1 మంత్ అయిందిరా. ఏదో కొద్దిగా నొప్పిగా ఉంది. నేను రేపొద్దు నుంచి ఆఫీస్కి వెళ్ళాలరా.
అన్నయ్య, డాక్టర్ మిమ్మల్ని 1 మంత్ వరకు రెస్ట్ తీసుకోమన్నారు. ఈ రోజు నుంచి ఆఫీస్ పని నేను చూసుకుంటా, మీరు టెన్షన్ తీసుకోకండి. మన మేనేజర్ ప్రకాష్ గారికి చెప్పాను, ఫిజిషియన్ని పంపిస్తా అన్నారు. నీకు మసాజ్ చేసిద్ది, టైంకి ట్యాబ్లెట్స్ ఇచ్చిద్ది, ఫుడ్ పెట్టిద్ది. 2 రోజుల్లో మీరు తిరిగి నడుస్తారు.
బాబీ, ఆఫీస్ పనిలో పడి స్టడీ నెగ్లెక్ట్ చేయొద్దురా. నువ్వు సివిల్స్కి ప్రిపేర్ అవ్వాలి. ఎవరో వచ్చినట్టున్నారు చూడు.
చూస్తాను. మీరు
ప్రకాష్ గారు పంపించారండి, ఫిజిషియన్ చుక్క. హలో సార్.
పదండి. అన్నయ్య, ప్రకాష్ గారు పంపించిన ఫిజిషియన్ చుక్క.
నమస్తే బాబు గారు.
నమస్తే.
మసాజ్ చేస్తుందంటే ఏ 60 ఏళ్ళ ఆయమ్మ అనుకున్నా. బ్యాంకాక్ నుంచి వచ్చిన బాలీవుడ్ హీరోయిన్లా ఉన్నావు. ఎక్కడి నుంచి వచ్చేది చొక్కా?
పక్కనే సార్, బేగంపేట్.
ఏదో మెట్లు దిగుతుంటే కాల్జారి పడ్డా. డాక్టర్ 2 నెలలు రెస్ట్ అని చెప్పాడు. నువ్వొచ్చావుగా, 2 నెలలు అవసరం లేదు. నీ చెయ్యి పడితే 4 రోజుల్లో లేచి పరిగెత్తేస్తా. రోజు 9ంటికల్లా వచ్చే.
రా చుక్క, అన్నయ్యవి మెడిసిన్స్ చూపిస్తా.
వెళ్తాను బాబుగారు.
వెళ్ళి తొందరగా వచ్చే. అబ్బా చుక్కా
Sir, tiffin ready.
చుక్కా, నా భార్య పోయిన తర్వాత మళ్ళీ అంత రుచికరమైన భోజనం ఈరోజే తింటున్నాను.
అవును చుక్క, చాలా బాగా చేసావు.
ఇంకోటి వేసుకోండి బాబుగారు.
లేదు, కడుపు నిండిపోయింది.
అన్నయ్య, నేను ఆఫీస్కి వెళ్తున్నా.
అరే ప్రకాష్కి చెప్పి రా మెటీరియల్ డీడీ తీయమని చెప్పు, సరేనా?
అలాగే అన్నయ్య. చుక్క, అన్నయ్యని జాగ్రత్తగా చూసుకో.
మీరు వెళ్ళండి బాబు, నేను చూసుకుంటానుగా. ఒకటి వేసుకోండి బాబుగారు.
చాలు చాలు.
ప్లీజ్ ఒకటి వేసుకోండి.
చాలు చాలు.
వేసుకోండి, మజా వస్తుంది.
నువ్వు పట్టుకుంటేనే ఇంత మజా వస్తుంటే, నువ్విస్తుంటే నోట్లో పెట్టుకుంటే ఇంకెంత మజా వస్తుందో.
ఊరుకోండి బాబు.
అమ్మో, అయిపోయింది. ప్రపంచంలో చాలా అందాలు ముందు నుంచి కంటే వెనక నుంచే చాలా బాగా కనపడతాయి. ఈ కొండగుట్టల్లో బండి తోలితే ఆ మజాయే వేరు. బావ్!
అయ్యగారు చూడండి, కట్ అయింది. చూడండి, బ్లడ్ కూడా వస్తుంది.
అయ్యో, చాకు చాలా పదునున్నట్టుంది, బాగా కట్టయింది. ఉండు, నేను వేస్తా బ్యాండేజ్. చుక్కా చుక్కా ఏది? సారీ చెప్తున్నా చొక్కా, నిన్ను భయపెడదామనుకున్నా.
మీరేసిన బ్యాండేజ్కి నా నొప్పి తగ్గిపోయింది, హాయిగా ఉంది.
ఈవినింగ్ స్నానం చేశాక మళ్ళీ రా వేస్తాను కొత్త బ్యాండేజ్. రోజూ పొద్దున సాయంత్రం వేసుకుంటే దెబ్బ తొందరగా మానిపోద్ది.
నేను టిఫిన్ తీసుకొస్తాను, తిని ట్యాబ్లెట్ వేసుకోండి.
ఓకే.
సార్, టాబ్లెట్లు వేసుకోండి.
రా చొక్కా, ఇక్కడ కూర్చో.
బాబుగారు, నేను మీ పక్కన కూర్చోవాలా?
అవును చొక్కా, నీకే అర్హత ఉంది. నా భార్య కంటే బాగా చూసుకుంటున్నావు ఈ ఇంటిని, ఇంకా నా తమ్ముణ్ణి సొంత కొడుకులా చూసుకుంటున్నావు. నీ ప్లేస్లో ఇంకా వేరే వాళ్ళొస్తే ఇంతలా చూసుకోరు.
అయ్యగారు, అదంతా నా పని.
అవసరం కోసం పనిచేస్తే అది పని, అవసరానికి మించి పనిచేస్తే అది బాధ్యత. నా భార్య బాధ్యత నువ్వు తీసుకుంటావా? నన్ను పెళ్లి చేసుకుంటావా?
బాబుగారు, నేను మిమ్మల్ని, నేనెక్కడా మీరెక్కడా?
నిజం చుక్క, నిన్ను మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నాను. మన పెళ్లి తర్వాత ఈ ఆస్తి, కంపెనీ అన్నీ నీ పేరు మీద రాస్తాను.
చేప ఇంత ఈజీగా వల్ల పడుతుందనుకోలేదు. నేను వల వేసిందే ఈ చేపను పట్టడానికి. వీణ్ణి పెళ్లి చేసుకుంటే ఈ ఆస్తి ఇల్లు నాది. ఒక్కసారి ఈ ఆస్తి నా చేతికొస్తే ఇద్దరినీ ఆడుకుంటాను. బాబుగారు, మరి మీ తమ్ముడు తెలిస్తే ఒప్పుకుంటాడా?
ఆడు నా మాట కాదండు. ఇంకా నేను పెళ్లి చేసుకుంటున్నానంటే చాలా సంతోషిస్తాడు. నువ్వంటే నాకు చాలా ఇష్టం. మనం పెళ్లి చేసుకుందామా?
దొంగ సచ్చినోడేంటి ఇక్కడికొచ్చాడు? నువ్వేంటి ఇక్కడికొచ్చావు? అయ్యగారు తెలిస్తే ఇంకేమనుందా? పద పద. ఎందుకొచ్చావు ఇక్కడికి? రావద్దానా?
ఏం చేయమంటావు, డబ్బులు కొద్దిగా టైట్గా ఉంది.
ఎందుకుండదు, జీతం మొత్తం నీ తాగుడికే సరిపోతుంది.
అందుకే కదే ఈ ప్లాన్ వేసింది. ఈ ఆస్తి మొత్తం మనదైతే తాగటమే కాదు, మందుతో స్నానం చేసినా తరగనాస్తే ఇది.
నాకు పెళ్లి కాలేదని ఇద్దరు అన్నదమ్ములు నమ్మారు. నువ్వు నా మొగుడువని తెలిసిందనుకో, ఆస్తి పక్కన పెట్టు, ఇద్దరం వెళ్ళి జైల్లో కూర్చోవాల్సి వస్తుంది.
నిజమేనే, డబ్బులు కొద్దిగా టైట్గా ఉంది.
ఇదిగో ఉంగరం తీసుకో, దీన్ని నమ్మి తిని తగలడు. పెళ్ళయ్యే వరకు ఈ డ్రామాకు.
బంగారం ఇచ్చే బంగారం లాంటి పెళ్ళాం ఉన్నంత వరకు నాకు రావాల్సిన పనేముందే. డబ్బులు అయిపోయాక మళ్ళీ వస్తానే. అంతలోపు పెళ్లి శోభనం రెండు అయిపోవాలి, సరేనా?
వెళ్ళు.
చుక్క, నీ గురించి అంతా నాకు తెలిసిపోయింది. నీకు పెళ్ళైంది కదా? ఆ ప్రకాష్ నీ భర్త. ఎందుకు చేశావింత మోసం? మళ్ళీ సిగ్గు లేకుండా మా అన్నం చేసుకుంటావా?
బాబుగారు, వాడు నా మొగుడే గాని ఆడవల్ల నాకు సంతోషం లేదు, పడక సుఖమూ లేదు. నాకు మీలాంటి అందమైన మగుడు కావాలి.
చుక్క, నేనంటే అంత ఇష్టమా?
అసలు నేను ఇష్టపడిందే నిన్ను. పెళ్లి చేసుకుని ఆస్తంతా మనదైన తర్వాత ఆన్ని సైట్ చేసి నీతో సెట్ అయిపోదాం అనుకున్నాను. నువ్వు నాకు కావాలి, నువ్వంటే నాకు పిచ్చి.
వావ్ చుక్క వావ్, మంచితనంతో ఎంత మోసం చేశావు. ఆ మంచితనం చూసే నా కళ్ళు మూసుకుపోయాయి. ఈరోజు నీ బండారం అంతా తెలిసింది.
అయ్యగారు, చిన్నయ్యగారు నా దగ్గరకు వచ్చి అదోలా మాట్లాడుతున్నారు.
చుక్క ఆపు నీ నాటకాలు. నిన్న నువ్వు ప్రకాషు మాట్లాడుకోవటం నా తమ్ముడు కల్లారా చూశాడు. జరిగిందంతా నాతో చెప్పాడు. నేను నమ్మలేదు. ఈరోజు అది నిజమని నిరూపించాడు. విజయ్ కెమికల్స్ అండి? మా కంపెనీ నుంచి 10 lakhs DD తీసామండి రా మెటీరియల్కి. ఎప్పుడు వరకు డెలివరీ చేస్తారండి? 1 వీక్ అంటే చాలా లేట్ అయిపోయిద్దండి. 2-3 డేస్లో మాకు మెటీరియల్ పంపించండి. ఆ రోజు వరకు సప్లై చేయాలి, చాలా అర్జెంటు. ఓకేనండి, మరి ఉంటాను.
అన్నయ్య, నేను మీకు విషయం చెప్పాలి.
ఏంట్రా అది?
నువ్వు చుక్క ఇద్దరూ పెళ్లి చేసుకుంటున్నారని ఎంతో సంతోషించాను. కానీ ఆ చుక్క మంచిది కాదన్నయ్య.
ఏంట్రా నువ్వు మాట్లాడేది?
అవునన్నయ్య, మన మేనేజర్ ప్రకాష్, ఆమె భర్త మన ఆస్తి కోసం ఇద్దరూ కలిసి నాటకమాడుతున్నారు.
బాబీ, నేను పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదంటే సూటిగా చెప్పు. ఇలా డొంక తిరుగుడుగా ఎందుకు?
అయ్యో అన్నయ్య, నాకు నువ్వు తప్ప ఎవరున్నారు? నువ్వు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. అదే టైంలో నిన్ను ఎవరైనా మోసం చేస్తే చూస్తూ ఊరుకోలేను.
అది ఎలాంటిదో రేపు నీకు కళ్ళారా చూపిస్తాను.
నీ గురించి నా తమ్ముడు ఎంత చెప్పినా నేను నమ్మలేదు. నీ మాయ మాటలతో నా కళ్ళు మూసుకుపోయాయి. తమ్ముడు, నన్ను క్షమించరా.
అన్నయ్య, మీరు నన్ను క్షమించమండమేంటి? మీరు నా గుండెల్లో దేవుడు అన్నయ్య.
చుక్కా, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే పోలీసులను పిలవాల్సి వచ్చింది. అప్పుడు నువ్వు నీ మొగుడు ఇద్దరు కలిసి జైల్లో కాపురం చేయాల్సి వచ్చింది. పో ఇక్కడి నుంచి.